నిరంతరం ప్రజల కోసం పాటుపడిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించాలని పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే అభ్యర్థి కావటి శివనాగ మనోహర్ నాయుడు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పట్టణంలో 33 వార్డులో శనివారం ఆయన సందర్శించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మనోహర్ నాయుడికి ఘన స్వాగతం పలికారు. వార్డులోని పార్టీ శ్రేణులతో కలిసి ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా కావటి మనోహర్ నాయుడు మాట్లాడుతూ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీదే విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Guntur Srinivas Reddy, మాజీ చైర్మన్ మద్దిరాల విశ్వనాథం, వార్డు కౌన్సిలర్లు కొచ్చెర్ల విజయలక్ష్మి, నాయకులు కొచ్చెర్ల రవికిషోర్, అబ్రహం, సతీష్, గుమ్మడి వెంకటేశ్వర్లు, బండారు జయకుమార్, దాసు, వీరయ్య, చిలకరాజు, ఉయ్యాల మురళీకృష్ణ, కట్టా ప్రేమ్చందు, పలువురు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
చిలకలూరుపేట నియోజకవర్గంలోని చిలకలూరుపేట పట్టణమునందు 13వ డివిజన్లో మరి ఈరోజు వివిధ పార్టీల నుంచి కూడా సుమారు 30 కుటుంబాల వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. ఎందుకంటే ఈరోజు పెత్తందారుడికి పేదవాడికి జరిగే ఎన్నిక ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎందుకంటే పెత్తందారుడు మరలా పెత్తనం కోసం ఈరోజు పెత్తందారులు అందరూ కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గద్దె దించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉంటే ఎన్నికల ప్రచారం నిమిత్తం వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అయ్యా మా ఇంటికి సుమారు 2 లక్షలు వచ్చినాయి, లేకపోతే మా ఇంటికి 5 లక్షలు వచ్చినాయి, 7 లక్షలు వచ్చినాయి ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో అని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బ్యాంకు పుస్తకం తీసుకొచ్చి వాళ్ళు చూపిస్తా ఉన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న, ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న. పెత్తందాడి పేదవాడి ఎన్నిక, ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక కాదు. ఇది ఒక పెత్తందారుడికి ఒక పేదవాడికి జరిగిన ఎన్నిక. అంతిమ విజయం పేదవాడే గెలుస్తున్నాడు, పేదవాడే గెలవబోతా ఉన్నాడు, పేదవాడే గెలిచి తీరతాడు.